స్టంట్స్ చేసిన యువకుడు, బైక్ని తుక్కుతుక్కుగా చేసిన స్థానికులు. రీల్స్ కోసం బైకులపై స్టంట్లు చేస్తున్న పోకిరీలను స్థానికంగా ఉండే ప్రజలు వినూత్నంగా శిక్షించారు. బెంగళూరుకు సమీపంలో తుమకూరు నేషనల్ హైవే ఫ్లైఓవర్పై ఒక యువకుడు తన స్కూటీతో స్టంట్స్ చేస్తూ ప్రమాదకరంగా నడి నడిపాడు. ఇది గమనించిన స్థానికులు యువకుడిని బుద్ధి చెప్పేందుకు ప్రయత్నించారు. ఫ్లైఓవర్ నుంచి స్కూటీని కిందికి పడేసి మరోసారి ఇలా చేయకుండా శిక్షించారు. ఈ వీడియో వైరల్ అవుతుంది. స్టంట్స్ చేసిన యువకుడు, బైక్ని తుక్కు తుక్కు చేసిన స్థానికులు. రీల్స్ కోసం బైక్పై స్టంట్స్ చేస్తున్న పోకిరీలకు స్థానికంగా ఉండే ప్రజలు వినూత్నంగా శిక్షించారు.